If we have to learn something,
మనం అత్యంత సరళమైన ABC అక్షరాలు నేర్చుకోవాలన్నా ఇంగ్లీష్లో కేవలం 26, సంస్కృతంలో 54, తమిళంలో సుమారు 200 ఉన్నాయి. కేవలం 26 అక్షరాలు. మీకు టీచర్ ఉండకపోయినా కూడా ఈ 26 అక్షరాలు నేర్చుకుని ఉండేవాళ్ళు అని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? అదే సమాధానం. అలాగే మరి ముఖ్యంగా మీరు ఎవరూ నడవని దారిలో ఒక కొత్త ప్రదేశంలోకి వెళ్ళాలనుకుంటే, కొత్త ప్రదేశంలో సూచనలు తీసుకోవడం తెలివైన పని, నన్ను నమ్మండి. లేదంటే మీరు సాహసం చేసి చూడొచ్చు. కానీ సాహసాలు చేసేవాళ్లు కూడా ఈ రోజుల్లో GPS వాడుతున్నారు.
these days use a GPS.
పూర్వం మ్యాపులు వాడేవారు లేదా స్థానికుల నుండి వినేవారు. ఇప్పటికే ఆ దారిలో నడిచిన వారి నుంచి వినడం ఇష్టం లేనివారు, తమకు తామే చేయగలమని అనేవారు. అందులో తప్పేం లేదు. వాళ్ళు చేయలేరు అనడం లేదు, చేయగలరు. ఎందుకు చేయలేరు? మొత్తానికి మీరు నడవాలనుకుంటున్నది మీ అంతరంగంలోకే. కాకపోతే కొద్ది కాలంలో చేయగలిగేది బహుశా లక్షల సంవత్సరాల్లో చేస్తారేమో. మీలో దాదాపు అందరూ వాచ్ పెట్టుకుని ఉన్నారు. ఇదేమీ రాకెట్ సైన్స్ కాదు, కేవలం ఓ వాచ్. అవి వందల సంవత్సరాలుగా టిక్ టిక్ మంటూనే ఉన్నాయి. నేను ఈ వాచ్ భాగాలన్నింటినీ విప్పి మీకిస్తాను. దాన్ని మళ్ళీ బిగించండి, చూద్దాం. లేదు, మిమ్మల్ని వాచ్ తయారు చేయమనడం లేదు. అన్నీ ఉన్నాయి, మేం విడదీసి మీకిస్తాం. దాన్ని మళ్ళీ బిగించండి, చూద్దాం. ఎలా చేయాలో ఒక మాన్యువల్ ఇస్తాం. దయచేసి బిగించండి, చూద్దాం. మీ దగ్గర వాచ్ ఉంటుంది, కానీ అది నడవదు.
అలాగే ఆధ్యాత్మిక మార్గంలో కూడా గైడెన్స్ లేకుండా మీరు వెళ్ళాలనుకుంటే all the best, no problem. కాకపోతే
Unnecessary.
అనవసరంగా మీకు మీరు కష్టాలను సృష్టించుకుంటారు. మీకు కష్టమైన మార్గమే ఇష్టమైతే సరే, సమస్య ఉంది. కొంతమందికి బాధ అంటే ఇష్టం. జీవితంలో బాధపడకుండా ఏ మంచి జరగదని వాళ్ళు అనుకుంటారు. మీరు అలాంటి వారైతే పర్వాలేదు. కానీ నా ఉద్దేశ్యం, ప్రజలు ఆ మార్గంలో ఆనందంగా, ఉల్లాసంగా నడవాలి, వీలైతే పరమానందంగా. మీ యాత్ర ఉల్లాసంగా చేయాలనుకుంటే గైడెడ్ టూర్కి వెళ్ళడం మేలు, నన్ను నమ్మండి.